ఓం నమో వెంకటేశాయ. Welcome to TTD latest updates. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో జూలై 20వ తేదీ అనగా నిన్నటి నుంచి నెల రోజుల పాటు శ్రీవారి పుష్కరిణి మూసివేస్తున్నారండి. ఈ నెల రోజుల పాటు ఎందుకు శ్రీవారి పుష్కరిణి మూసివేస్తున్నారు అనేదానికి సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్ గురించి, అలాగే అక్టోబర్ నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ని ఒకసారి రివైండ్ చేసే ప్రయత్నం చేస్తాను. సో ఈ video ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేసి share చేయవలసిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా పుష్కరిణి నెల రోజుల పాటు మూసివేస్తున్నట్టు టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్. జూలై 20వ తేదీ నుండి ఆగస్టు 19వ తేదీ వరకు శ్రీవారి పుష్కరిణి మరమ్మతులు. శ్రీవారి ఆలయం పక్కన గల పవిత్రమైన స్వామివారి పుష్కరిణి మరమ్మతు పనులు జూలై 20వ తేదీ నుండి ఆగస్టు 19వ తేదీ వరకు నిర్వహించనున్నారు. శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ప్రతి ఏడాది పుష్కరిణి మరమ్మతులు నిర్వహిస్తారు. ఈ ఏడాది సెప్టెంబర్ 24 నుండి శ్రీవారి బ్రహ్మోత్సవాలు జరగనున్న నేపథ్యంలో టీటీడీ వాటర్ వర్కర్స్ విభాగం ఆధ్వర్యంలో నెల రోజుల ముందుగానే ఈ పనులు పూర్తి చేసేందుకు అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. కావున ఈ నెల రోజుల పాటు శ్రీవారి పుష్కరిణి హారతి ఉండదు. అదేవిధంగా ఈ నెల రోజుల పాటు భక్తులను పుష్కరిణిలోకి అనుమతించరు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని సహకరించవలసిందిగా భక్తులకు టీటీడీ విజ్ఞప్తి చేస్తుంది. ఇదండి ప్రతి సంవత్సరం Tirumala స్వామివారి బ్రహ్మోత్సవాలకు ఒక నెల ముందుగా శ్రీవారి పుష్కరిణి మరమ్మతు పనులను టీటీడీ వారు చేపడతారు. ఇందులో భాగంగా ఈ 2025 సంవత్సరంలో సెప్టెంబర్ 24వ తేదీ నుంచి స్వామివారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నాయి కాబట్టి బ్రహ్మోత్సవాలకు ఒక నెల ముందుగా అనగా జూలై 20వ తేదీ నుంచి ఆగస్టు 19వ తేదీ వరకు ఈ నెల రోజుల పాటు శ్రీవారి పుష్కరిణి మరమ్మతు పనులను టీటీడీ వారు చేపడుతున్నారు. ఈ నెల రోజుల్లో గాను మొదటి 10 రోజులు పుష్కరంలో నీటి మొత్తాన్ని తోడేస్తారు. తరువాత 10 రోజులు పుష్కరంలో ఉన్న పైప్ లైన్స్ అన్ని కూడా మరమ్మతు పనులు చేస్తారు. తరువాత 10 రోజులు మళ్లీ పుష్కరంలోకి నీటిని నింపుతారు. సో ఈ విధంగా శ్రీవారి పుష్కరిణి మరమ్మతు పనులను నెల రోజుల పాటు టీటీడీ వారు నిర్వహిస్తారండి. ఈ నెల రోజులు శ్రీవారి పుష్కరిణి మరమ్మతులు ఉన్నాయి కాబట్టి జూలై 20వ తేదీ అనగా నిన్నటి నుంచి ఆగస్టు 19వ తేదీ వరకు శ్రీవారి పుష్కరంలోకి భక్తులు స్నానాలు ఆచరించడానికి అనుమతించరు. అలాగే ఈ నెల రోజుల పాటు శ్రీవారి పుష్కరిణి హారతి కూడా ఉండదు. కావున భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఇకపోతే ఈ నెల రోజుల పాటు అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తుల్ని కూడా శ్రీవారి పుష్కరంలోకి అనుమతించరు. కాబట్టి అంగప్రదక్షిణం సేవకి రిపోర్ట్ చేసేటప్పుడు వరాహస్వామి వారి ఆలయం పక్కన, అంటే మామూలుగా మనం శ్రీవారి పుష్కరంలో స్నానం ఆచరించడానికి వెళ్ళేటప్పుడు అలో చేసే ప్లేస్ ఉంది కదండి, అక్కడ వాష్రూమ్స్ అనేవి ఉన్నాయి. సో అక్కడికి వెళ్ళి మీరు స్నానం ఆచరించి ఆ తడి బట్టలతో అంగప్రదక్షిణం సేవకు రిపోర్ట్ చేయొచ్చు. నార్మల్ భక్తులు ఎవరైనా కూడా స్నానం ఆచరించాలి అనుకుంటే వరాహస్వామి ఆలయం పక్కన ఉన్నటువంటి ఆ వాష్రూమ్స్ వద్దకు వెళ్ళి అక్కడ మీరు స్నానాలు ఆచరించి నార్మల్గా దర్శనాలకు రిపోర్ట్ చేయొచ్చండి.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ video అనేది లాస్ట్ ఇయర్ శ్రీవారి పుష్కరిణి మరమ్మతుల సమయంలో తీసిన video అండి. సో ఈ విధంగా నెల రోజుల పాటు శ్రీవారి పుష్కరిణి మరమ్మతు పనులు అనేవి చేపడతారు. కాబట్టి జూలై 20వ తేదీ నుంచి ఆగస్టు 19వ తేదీ వరకు శ్రీవారి పుష్కర్లో స్నానాలు ఆచరించడానికి భక్తులు టీటీడీ వారు అనుమతించరు. కావున భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఇకపోతే అక్టోబర్ నెలకి సంబంధించి ఆర్జిత సేవా టికెట్స్ అండ్ వర్చువల్ సేవ 500 రూపీస్ దర్శనం టికెట్స్ ని రేపు టీటీడీ వారు రిలీజ్ చేస్తున్నారండి. దీనికి సంబంధించిన అప్డేట్: శ్రీవారి ఆర్జిత సేవ tickets quota for the sevas like Kalyanotsavam, Unjal Seva, Arjita Brahmotsavam and Sahasra Deepalankarana Seva October 2025 will be available for booking with effect 22/7/2025 10 AM. అంటే నేరుగా Tirumala కొచ్చి సేవలలో పాల్గొనే ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం అండ్ సహస్ర దీపాలంకరణ సేవ, ఈ 4 రకాల ఆర్జిత సేవల్ని అక్టోబర్ మంత్కు సంబంధించి భక్తులు ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి జూలై 22వ తారీఖు అనగా రేపు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే అక్టోబర్ నెలలో నేరుగా Tirumala కొచ్చి ఈ 4 రకాల ఆర్జిత సేవల్లో పాల్గొని సేవ అనంతరం స్వామివారిని దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ జూలై 22వ తేదీ అనగా రేపు ఉదయం 10 గంటల కల్లా ttdevasthanams.ap.gov.in అని టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానమ్స్ అనే మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ టికెట్స్ అనేవి ఎవరైతే ముందుగా లాగిన్ అయి బుక్ చేసుకుంటారో వారికి మాత్రమే బుక్ అవుతాయి. కాబట్టి వీటిని ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలని కూడా అంటారు. ఈ ఆర్జిత సేవా టికెట్స్ని చాలా ఫాస్ట్గా, ఈజీగా, అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్లో step by step demo video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ని కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే next update, the periodical seva Pushpayagam in Srivari temple Tirumala will be conducted on 30/10/2025. Seva tickets will be available for booking with effect 22/7/2025 10 AM. అంటే Tirumala శ్రీవారి ఆలయంలో సంవత్సరానికి ఒక్కసారి పుష్పయాగం సేవలు నిర్వహిస్తారు. సంవత్సరానికి ఒక్కసారి నిర్వహించే సేవ కాబట్టి దీనిని పీరియాడికల్ సేవ అని కూడా అంటారు. ఈ 2025 సంవత్సరంలో అక్టోబర్ 30వ తేదీన Tirumala శ్రీవారి ఆలయంలో ఈ పుష్పయాగం సేవ నిర్వహిస్తున్నారు. అయితే అక్టోబర్ 30వ తేదీ నిర్వహిస్తున్న ఈ పుష్పయాగం సేవా టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి జూలై 22వ తేదీ అనగా రేపు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. ఈ పుష్పయాగం సేవకి ఒక్క పర్సన్కి టికెట్ కాస్ట్ 700 రూపాయలు ఉంటుంది. ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయి ఒకరికి లేదా ఇద్దరికి ఈ పుష్పయాగం సేవ టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. అయితే ఈ టికెట్స్ని బుక్ చేసుకునే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, అక్టోబర్ 30వ తేదీ ఈ పుష్పయాగం సేవ నిర్వహిస్తున్నారు. ఆ తేదీ నుంచి ముందు 6 నెలల లోపు ఎటువంటి ఆర్జిత సేవల్ని బుక్ చేసుకోనటువంటి భక్తులకి మాత్రమే ఈ పుష్పయాగం సేవా టికెట్స్ అనే బుక్ అవుతాయి. అంటే అక్టోబర్ 30వ తేదీ నుంచి ముందు 6 నెలల వరకు ఏ ఆర్జిత సేవలైనా అంటే కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, తెప్పోత్సవం, వసంతోత్సవం, పవిత్రోత్సవం ఇలా ఎటువంటి ఆర్జిత సేవల్ని బుక్ చేసుకోనటువంటి భక్తులకి మాత్రమే ఈ పుష్పయాగం సేవా టికెట్స్ అనేవి బుక్ అవుతాయి. ఎందుకని అంటే మీ మొబైల్ నెంబర్తో కావచ్చు, మెయిల్ ఐడితో కావచ్చు, ఆధార్ నెంబర్తో కావచ్చు, వన్స్ ఒక్కసారి మీరు ఆర్జిత సేవని బుక్ చేసుకున్నారు అంటే మళ్ళీ వేరే ఏ ఆర్జిత సేవని బుక్ చేసుకోవాలి అన్నా కంపల్సరీ 6 నెలల గ్యాప్ అనేది ఉండాలి. సో ఈ పుష్పయాగం సేవ కూడా ఆర్జిత సేవే కాబట్టి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే ఆ తేదీ నుంచి ముందు 6 నెలల వరకు ఎటువంటి ఆర్జిత సేవల్ని బుక్ చేసుకొని భక్తులకి మాత్రమే బుక్ అవ్వడం జరుగుతుందండి. అండ్ ఇంకొకటి, ఈ పుష్పయాగం సేవా టికెట్స్ని బుక్ చేసుకున్నటువంటి భక్తులు ఆ 700 రూపాయల టికెట్ ద్వారా అదే రోజు 2 సార్లు స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అంటే ఉదయం 9 గంటల నుంచి 11 గంటల వరకు స్నపన తిరుమంజనం సేవ నిర్వహిస్తారు. ఆ సేవ అయిపోయాక మొదటిసారి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. మధ్యాహ్నం 1 గంట నుంచి సాయంత్రం 5 గంటల వరకు పుష్పయాగం సేవ నిర్వహిస్తారు. ఆ సేవ అయిపోయాక అదే రోజు రెండోసారి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి, ఈ పుష్పయాగం సేవా టికెట్స్ అనేవి లిమిటెడ్ సంఖ్యలో అంటే 1000 టికెట్స్ మాత్రమే రిలీజ్ చేస్తారండి. అండ్ ఈ టికెట్స్ చాలా ఫాస్ట్గా అంటే రిలీజ్ చేసిన తర్వాత చాలా ఫాస్ట్గా బుక్ అయిపోతాయి. కాబట్టి ఎవరైతే ఈ పుష్పయాగం సేవా టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులు రేపు ఉదయం 9:58 కల్లా మొబైల్లో కావచ్చు, సిస్టంలో కావచ్చు, అంటే బ్రౌజర్లో కానీ మొబైల్ యాప్లో కానీ ఇలా రెండింట్లోనూ మీరు లాగిన్ అయ్యి రెడీగా ఉన్నారు అంటే ఎందులో అయితే మీకు తక్కువ వర్చువల్ క్యూ టైం వస్తుందో అందులో మీరు కంటిన్యూ ఫాస్ట్గా ఈ పుష్పయాగం సేవా టికెట్స్ని బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ రేపు ఉదయం 9:58 కల్లా లాగిన్ అయ్యి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోగలరు. ఈ పుష్పయాగం సేవా టికెట్స్ని కూడా చాలా ఫాస్ట్గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనేదానికి సంబంధించి ఆల్రెడీ ఒక video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. ఆ డెమో video లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. అండ్ ఇంకొకటి, ఈ పుష్పయాగం సేవలో నేను కూడా లాస్ట్ ఇయర్ పాల్గొనడం జరిగింది. పుష్పయాగం సేవలో నేను పాల్గొన్న నా ఎక్స్పీరియన్స్ని కూడా ఒక video అనేది చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేస్తాను. ఇంకా చూడండి శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే next, the online seva virtual participation and connected darshan quota for Kalyanotsavam, Unjal Seva, Arjita Brahmotsavam and Sahasra Deepalankarana Seva of Srivari temple Tirumala for October 2025 will be available for booking with effect 22/7/2025 3 PM. అంటే ఆన్లైన్ వర్చువల్ సేవలు, సేవల ద్వారా దర్శనం టికెట్స్ అనగా 500 రూపాయల దర్శనం టికెట్స్ని అక్టోబర్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి జూలై 22వ తేదీ అనగా రేపు మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే ఈ వర్చువల్ సేవ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకునే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, మీరు వర్చువల్ సేవని బుక్ చేసుకున్న తేదీకి నేరుగా Tirumala కు వచ్చి ఆ సేవలో పాల్గొనే అవకాశం అయితే లేదు. మీరు ఏ తేదీకైతే ఆ వర్చువల్ సేవని బుక్ చేసుకుంటారో ఆ తేదీ టీవీలో ఎస్వీబీసీ భక్తి ఛానల్లో ఆ సేవ లైవ్ టెలికాస్ట్ అవుతుంది. మీరు మీ ఇంటి వద్ద నుంచి టీవీలో ఆ సేవని చూడాల్సి ఉంటుంది. ఆ వర్చువల్ సేవ బుకింగ్ హిస్టరీ ద్వారా మళ్ళీ ఆన్లైన్లో అవైలబుల్ ఉన్న తేదీలకి ఫ్రీ ఆఫ్ కాస్ట్తో దర్శనం టికెట్స్ని బుక్ చేసుకొని ఆ తేదీకి మాత్రమే మీరు Tirumala కు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాలి. అలా మీరు దర్శనం టికెట్ని బుక్ చేసుకున్న తేదీకి నేరుగా Tirumala కు వచ్చి ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేస్తే మిమ్మల్ని కూడా 300 రూపీస్ క్యూ లైన్లోనే స్వామివారి దర్శనంకి అనుమతిస్తారు.
కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే అక్టోబర్ మంత్కు సంబంధించి ఈ 500 రూపీస్ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ రేపు మధ్యాహ్నం 3 గంటల కల్లా ttdevasthanams.ap.gov.in అని టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే మొదటి గడప ఆర్జిత సేవలు అంటే సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ 4 రకాల ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీడిప్లో జూలై 19వ తేదీ ఉదయం 10 గంటల నుంచి ఈ రోజు ఉదయం 10 గంటల లోపు ఎంతమంది శ్రీవారి భక్తులైతే లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ భక్తులందరికీ సంబంధించిన ఆన్లైన్ లక్కీడిప్ రిజల్ట్ని ఈ రోజు మధ్యాహ్నం 12 గంటలకు టీటీడీ వారు అనౌన్స్ చేయడం జరిగిందండి. ఎవరైతే ఆ లక్కీడిప్లో సెలెక్ట్ అయ్యారో ఆ భక్తులందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ వాళ్ళు ఏ సేవకి ఏ తేదీకి సెలెక్ట్ అయ్యారు అనేది వాళ్ళ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్స్కి మెసేజెస్ రావడం జరిగింది. ఇన్ కేస్ మీరు సెలెక్ట్ అయినట్టు మెసేజెస్ ఎటువంటివి రాలేదు అనుకోండి, అలాంటప్పుడు మీరు ఏ మొబైల్ నెంబర్తో అయితే టీటీడీ వెబ్సైట్లో లాగిన్ అయ్యి లక్కీడిప్కి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు సేమ్ మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి బుకింగ్ హిస్టరీ అనే ఆప్షన్లోకి వెళ్ళి సెలెక్ట్ సర్వీసెస్ దగ్గర క్లిక్ చేసి సేవా ఎలక్ట్రానిక్ డిప్ అనే ఆప్షన్ పై క్లిక్ చేశారు అంటే మీరు ఆన్లైన్ లక్కీడిప్లో సెలెక్ట్ అయ్యారా సెలెక్ట్ కాలేదనే స్టేటస్ అనేది చూపిస్తుందండి. సో ఈ విధంగా మీరు ఒకసారి చెక్ చేసుకొని సెలెక్ట్ అయ్యి ఉంటే ఆ సేవకి అమౌంట్ పే చేయడానికి జూలై 23వ తేదీ అనగా ఎల్లుండి మధ్యాహ్నం 12 గంటల వరకు మాత్రమే సమయం ఉంది. కాబట్టి లక్కీడిప్లో సెలెక్ట్ అయిన ప్రతి ఒక్క భక్తులు కూడా మిస్ కాకుండా ఆ సేవకు అమౌంట్ పే చేసి ఆ టికెట్ని కన్ఫర్మ్ చేసుకొని అక్టోబర్ నెలలో ఆ తేదీకి Tirumala కి చేరుకొని మొదటి గడప సేవలో పాల్గొని స్వామివారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోగలరు. ఈ ఆన్లైన్ లక్కీడిప్లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు కూడా ఆ సేవకి అమౌంట్ ఎలా పే చేయాలి, టికెట్ని ఎలా కన్ఫర్మ్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోను కూడా ఒకసారి చూడగలరు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి అలాగే అక్టోబర్ నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ని ఒకసారి రివైండ్ చేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ని ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group and WhatsApp ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుక ఉంటే కాల్ మీ ఫర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.